నేమం గ్రామంలో YSR కాంగ్రెస్ పార్టీ రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు మా ప్రీతం నాయకులు కన్నబాబు గారితో ఈరోజు నేమం గ్రామంలో YSR కాంగ్రెస్ పార్టీ రేపు ఎలక్షన్లు పురస్కరించుకుని ప్రచార కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు నేను చేయబోయే గడప గడపకి కార్యక్రమానికి మేము ఇక్కడికి విచ్చేసినప్పుడు ఈ నేమం గ్రామంలో ఈ ఇక్కడ ఉన్న ప్రజలు పలికిన నీరాజనం కానీ స్వాగతం కానీ చూస్తూ ఉంటే తప్పకుండా YSR కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో రూరల్ నియోజకవర్గంలో సాధిస్తున్న సందేహం లేదు. ముఖ్యంగా ఈ రోజున మేము ఈ గడప గడపకి ప్రచార కార్యక్రమంలో YSR కాంగ్రెస్ పార్టీ తరఫున మన ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాదిరిగా అభివృద్ధి చేశారు, ఏ మాదిరిగా సంక్షేమ కార్యక్రమాలు ప్రతి పేద ఇంటికి ఇచ్చారో కూడా అందరికీ తెలియజేస్తూ గుర్తు చేస్తూ, ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవటం ప్రతి పేద కుటుంబానికి చాలా అవసరం. ఎందుకంటే ఇదే గొప్ప పరిపాలన కొనసాగాలన్నా, ఇదే రకమైన సంక్షేమ కార్యక్రమాలు ప్రతి పేద గడపకి అందాలన్నా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి చేసుకుంటే అందరికీ కూడా చాలా ఆవశ్యకత. ఈ రోజు ఇదంతా గుర్తు చేస్తూ ఈ రోజున ప్రతిపక్ష పార్టీలు ఏ విధంగా అడ్డుపడుతున్న విధానం అయితే కానీ, ముఖ్యంగా మీరు చూస్తే గత మూడు నాలుగు రోజులుగా కూడా ముఖ్యంగా పేద నిరుపేద పెద్ద వృద్ధులకు ఈ రోజున పెన్షన్ ఇవ్వలేని పరిస్థితిని కేవలం తెలుగుదేశం పార్టీ వారు కానీ ఆ పొత్తు ఉన్న ముగ్గురు పార్టీలు కూడా ఈ రోజున కోర్టుకు వెళ్ళి ఏ మాదిరిగా అడ్డుపడ్డారో కూడా ప్రతి ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. దానివల్ల రూరల్ నియోజకవర్గంలో కూడా ఒక వృద్ధుడు పెన్షన్ తీసుకుంటానికి వెళ్ళి ఎండలో వడదెబ్బకి మృతి చెందిన పరిస్థితులు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడే ఎలక్షన్లు ఎలక్షన్లు ఉద్దేశించి ఇలా జరిగితే రేపొద్దున ప్రజలందరూ కూడా ఒకవేళ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకపోతే ఈ రాష్ట్రం ఏమవుతుందనే కూడా ఆందోళన కూడా వాళ్ళ ప్రజలందరూ ఉన్నారు. తప్పకుండా ఇవాళ మాకు పలి పలికిన స్వాగతం అయితే కానీ నీరాజనం అయితే కానీ YSR కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి అనే నినాదంతో ఈ రోజున ప్రతి పేదవాడు ప్రతి పేద ఇంటి నుంచి కూడా ఈ రోజున మాకు మద్దతు తెలపడం, ముఖ్యంగా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో కన్నబాబు గారు చేసిన అభివృద్ధి కానీ, గత ఐదేళ్లుగా YSR కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కానీ ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ గుర్తు చేస్తూ ఈ రోజున అందరి మద్దతు కోరటం జరిగిందండి. తప్పకుండా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో YSR కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీ సాధిస్తుందనడానికి సందేహం లేదని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటాం.
ఈరోజు.